బీఆర్ఎస్ పార్టీ నాయకులు మరియు కార్పొరేటర్ వ్యవహరిస్తున్న తీరుపై ఆల్వాల్ సర్కిల్ కాంగ్రెస్ నాయకులు తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొన్న నేతలు బీఆర్ఎస్ నేతలపై విమర్శలు గుప్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక పార్టీ, ఒక వర్గానికి మాత్రమే పరిమితం కాదని, దేశానికి ఆదర్శ దైవమని ఆయన కొనియాడారు. సమాజంలో వ్యక్తిగత దౌర్జన్యానికి పాల్పడి కులం పేరుతో దూషిస్తున్నారని, ప్రభుత్వ అధికారులను బెదిరించడం సరికాదని పార్టీ అభిమానులు మండిపడ్డారు. బీఆర్ఎస్ కార్పొరేటర్ సబితా అనిల్ కిషోర్ మీద Alwal circle deputy commissioner Srinivasa Reddy ఫిర్యాదు చేశారు.
అనిల్ కిషోర్ చేసిన ఆరోపణని, అనిల్ కిషోర్ చేసిన ఆరోపణని మైనంపల్లి హనుమంతరావు మీద చేసిన ఆరోపణని.
ఏంటంటే గత 35 సంవత్సరాల నుంచి ఎస్సీ వర్గం నుండి మేము అల్వాలు అంబేద్కర్ శాంక్షన్ తీసుకొని పెట్టినాం. అదేవిధంగా ఇప్పుడు గణేష్గూడెంలో పెట్టిర్రు. ఆ అంబేద్కర్ సొసైటీకి చెప్పలేదు. రాత్రి రాత్రి పూడి చేసి ఆయన ఏదో చేసినందుకు చాలా మేము చింతిస్తున్నాము. అదేవిధంగా ఎన్నెన్నో పెట్టుకొని హనుమంతన సపోర్ట్ ఉంది కమిషనర్కు, ఆయన సపోర్ట్ ఎవరు సపోర్ట్ లేదు. హనుమంతన మంచి వాడు, ఆయన ప్రజల మనిషి వాడు.
గత ఏప్రిల్ 13 నుంచి మీరు గమనిస్తూనే ఉన్నారు, అంబేద్కర్ స్టాచ్యూ విషయంలో ఏం జరుగుతున్నదో చూస్తారు. అదేవిధంగా దాంట్లో భాగంగానే నిన్న కూడా పోలీస్ స్టేషన్ దగ్గర జరిగిన సంఘటన కూడా మీరు అందరు చూశారు. మేమేమంటున్నామంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం.
నిన్న జరిగిన సంఘటన మీ అందరికి విదితమే. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కనాజ్గూడలో అక్కడ ఉన్న గ్రామస్తులంతా ఏర్పాటు చేసుకొని పెట్టడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ అందరి వాడు, కొందరు వాడు కాదు. ఇది జగమెరిగిన సత్యం. ఈరోజు ప్రపంచ దేశాలకు గుర్తిస్తున్నాయి బాబాసాహెబ్ అంబేద్కర్ను. మరి ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయడంలో ఎవరికి అభ్యంతరం లేదు. కానీ దాన్ని సాకుగా తీసుకొని అంబేద్కర్ని వాడుకొని మసిపూసి మారడిగా చేసే పద్ధతులు వద్దంటున్నాము.